నిద్ర లేచేసరికి మోను ఇచ్చిన షాక్ అనమాట ఇది. సో మేము లేచేసరికి సార్ వారు ముగ్గేశారు ఇంటి ముందు.
తోపురా బాబు నువ్వు, చాలా బాగుంది, గ్రేట్.
మంచిగా ఉందా?
నువ్వే వేసినావా? అట్లా ఎందుకు వేసినావురా?
గంట అయింది.
గంట కూర్చొని వేసినావా? గ్రేట్.
ఎవరో ఒకరు ముగ్గు అయితే వేశారు కదా మమ్మీ, కావాల్సింది ముగ్గే కదా, నేను వేసేసిన అని చెప్తున్నాడు. ఇంకా
ఎల్లో కదా,
ఉమ్.
చాలా బాగుంది.
ఎల్లో ఒక్కటే బాగుంది ఇన్ఫాక్ట్.
అవును, సాఫ్ట్గా ఉంది.
మంచిగా వస్తుంది నీట్గా.
Hi friends, welcome to our channel jessyhansy. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో కైట్స్తో ఆడుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆడుకోండి, ఎందుకంటే మాంజా దారం అనేది చాలా డేంజరస్ అండి. దానివల్ల హ్యాండ్స్ కట్ అవ్వడము, మెడల్ కట్ అవ్వడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఆడుకోండి. అండ్ ఆ మాంజా దారం అవాయిడ్ చేస్తేనే బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకంటే కైట్స్ ఎగిరేసే వాళ్ళు ఎగిరేస్తారు, బాగానే ఉంటుంది. బట్ అవి కట్ అయిన తర్వాత ఆ కైట్తో పాటు దానికి వేలాడే మాంజా దారం ఏదైతే ఉంటుందో అది రోడ్ల పైన కరెంటు వైర్స్కి, చెట్లకి తట్టుకొని కింద వేలాడుతూ ఉంటాయి అన్నమాట, రోడ్డుకి అడ్డంగా అటు ఇటు పట్టుకొని. సో రోడ్డు పైన వెళ్ళే వాళ్ళకి, నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి, వెహికల్స్ పైన వెళ్ళే వాళ్ళకి అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అన్నమాట. సో అవి కంటికి కనిపించకుండా రోడ్డుకి అడ్డంగా వేలాడుతూ ఉంటే బైక్స్ పైన వెళ్ళే వాళ్ళకి కట్ అవ్వడము, హ్యాండ్స్ కట్ అవ్వడము, అది అడ్డొచ్చేసి, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో మాకు కూడా అలాంటి ఇన్సిడెంట్స్ జరిగింది. నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. సో అందుకే మరీ మరీ చెప్తున్నాను అనమాట. సో కైట్స్ అవాయిడ్ చేసి ఇట్లా రంగోలీ అలాంటివి చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. సో కైట్స్ ఎగరేయాలి అనుకున్నా కూడా కొంచెం కేర్ఫుల్గా ఎగరేసి, ఒకవేళ కట్ అయినా కూడా ఆ థ్రెడ్స్ ఎక్కడైనా కనిపిస్తే, ఎవరికి కనిపించినా కూడా తీసి డస్ట్బిన్లో వేయడము, ఇలాంటి పనులు చేయండి. సో మా సంక్రాంతి అయితే ఇట్లా జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నాటుకోడి ఎలా చేయాలి అని చెప్పేసి చూపిస్తున్నాను. సో చూసేయండి, ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది, బట్ అయినా కూడా ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఇదే అనమాట, vada విత్ నాటుకోడి. సో ఇక్కడ వచ్చేసి నేను చికెన్ని మంచిగా వాష్ చేసేసి మ్యారినేట్ చేసి పెట్టిన ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం మిరియాల పొడి, కొబ్బరి పొడి, కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇది కంట్రీ చికెన్ ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు మనకి మంచిగా కాల్చి వాష్ చేసి ఇస్తారనమాట. సో దాన్నే మనం డైరెక్ట్గా తీసుకొచ్చి ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసేసి ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఎప్పుడైతే మంచిగా ఫ్రై అవుతాయో కర్రీ అనేది టేస్ట్ అంత బాగుంటుంది. సో ముందుగానే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా దీంట్లో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇది హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎక్కువసేపే ఫ్రై చేయాలి చికెన్ని. సో కొంచెం స్మెల్ అంతా పోయి మంచిగా ఫ్రై వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అది ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు టమాటాలు కూడా తీసుకొని వేసేసి మొత్తం కర్రీ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తే సరిపోతుంది. సో మీకు సైడ్కి కనిపిస్తుంది కదా లైట్గా కుక్ అవుతున్నట్టు. సో ఈ టైంలో మనము వాటర్ యాడ్ చేసేసుకోవాలి. సో ఇది కుక్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సో వాటర్ యాడ్ చేసేసి ఒక రెండు గ్లాసులు వాటర్ వేసేసి కొంచెం కొత్తిమీర చల్లేసి ఒకసారి కలిపేసి విజిల్ పెట్టేస్తే సరిపోతుంది అనమాట. ఎయిట్ విజిల్స్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు దాన్ని దమ్కి అలాగే వదిలేయాలి. సో వెంటనే ఓపెన్ చేసి చూడకూడదు అనమాట. అంటే కొంచెం అది ఆరిన తర్వాత కొంచెం దమ్ అయిపోయిన తర్వాత మనకి టేస్ట్ అనేది ఇంకా మంచిగా తెలుస్తుంది, గ్రేవీ అనేది థిక్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి vada కోసం ప్రిపేర్ చేస్తున్నా. సో నానబెట్టిన మినపప్పు తీసుకొని దాంట్లో కొంచెం అల్లం ముక్క, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసేసి గ్రైండ్ చేసేసుకోవడమే. సో మంచిగా మెత్తని పేస్ట్ లాగా చేసేసుకొని వడలు వత్తేయడమే అనమాట. సో ఇదేంటంటే మనం నైట్ డేలో నానబెట్టేసి ఈవినింగ్ గ్రైండ్ చేసి నైట్ అంతా బయట వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక మనము వడలు చేస్తే కొంచెం ఫర్మెంట్ అయ్యి ఉంటుంది కాబట్టి vada టేస్ట్ అనేది ఇంకొంచెం చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే ఫర్మెంట్ అయిన తర్వాత చేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అండ్ vada కూడా మంచిగా పొంగుతుంది అనమాట. సో కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసేసి ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నా. చేతికి వాటర్ అప్లై చేసిన. సో మీరు కావాలనుకుంటే ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో నేను వాటర్ అప్లై చేసేసి ఇట్లా రౌండ్గా చేసేసి డీప్ ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనము డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది, సిమ్లో పెడితే ఆయిల్ పీల్చేసుకుంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ vada అయితే రెడీ అయిపోతుంది. సో ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట, vada విత్ నాటుకోడి. సో అయితే మార్నింగ్ మార్నింగ్ ఏమైంది తెలుసా, ఈరోజు మీకు ఇందాక చెప్పడం మర్చిపోయా. స్టార్టింగ్ క్లిప్ చూసారు కదా, సంక్రాంతి అని చెప్పేసి కైట్స్ వేసాడు. సో అది మోను డ్రా చేశాడు అనమాట. సో వీళ్ళు నైట్ వేస్తా అంటే మార్నింగ్ వేయండి లేబేటా అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఊరుకున్నారు. సో మార్నింగ్ మేము లేచేసరికి మేము లేచేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అయిందనమాట. హాలిడే కాబట్టి మెల్లిగా లేచాము. సో ఇంకా మేము లేచేసరికి మోను ఏం చేశాడంటే వాడు ఎర్లీగా లేచాడు. లేచి ఇంకా వాడే ముగ్గేశాడు అనమాట. సో నేను మార్నింగ్ లేచి ఇంకా అసలు డోర్ ఓపెన్ చేసేసరికి ఆ ముగ్గు చూసి షాక్ అయినా, ఏంటి మోను ఇట్లా చేసినావు అని అంటే, ఎట్లాగో మీరు వేయాలనుకున్నారు కదా మమ్మీ, ఎవరేస్తే ఏముంది నేను వేసేసిన అంతే అని చెప్పేసి అంటున్నాడు అనమాట. భలే నవ్వొచ్చింది. సో ఇంకా అది మళ్ళీ క్లీన్ చేయాలి అని చెప్పేసి కోపం కూడా వచ్చింది. ముగ్గు కూడా వేస్ట్ అయిపోయింది, అసలే కలర్స్ కొన్నే ఉండే అనమాట. అందుకని సో ఇంకా సరేలే ఏదో ఒకటి వేసిండు కదా అని చెప్పేసి ఇంకా కొద్దిసేపు ఉండని తర్వాత మొత్తం క్లీన్ చేసేసి మళ్ళీ వేద్దాము అన్నట్టుగా అయితే అట్లా ఉంచేసినాం అనమాట. సో వాడైతే ఫుల్ ఎగ్జైట్ అవుతూ చెప్తున్నాడు అనమాట, నేను వేసేసిన ముగ్గు ముగ్గు మీకు పెద్ద హెల్ప్ అయింది కదా అన్నట్టుగా ఫీల్ అయ్యాడు అనమాట. సో అది హెల్ప్ కాదు, డబల్ వర్క్ అని చెప్పేసి వాడికి తెలియలేదు. సో ఇంకా పని అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అది క్లీన్ చేసేసి స్మార్టీ స్మైల్ ఇద్దరు కూడా కలిసి ముగ్గేశారనమాట. సో నేను అవుట్లైన్ వేసేస్తే వాళ్ళు కలర్స్ అన్నీ కూడా ఫిల్ చేశారు. సో స్టార్టింగ్లో చూసారు కదా, సో అదే ముచ్చట అనమాట ఇది. సో కర్రీ చూసారు కదా, కొంచెం ఆగిన తర్వాత మనము సర్వ్ చేస్తే గ్రేవీ అనేది కొంచెం థిక్గా అవుతుంది అనమాట. జస్ట్ విజిల్స్ అయిపోగానే మనం విజిల్స్ తీసేసి సర్వ్ చేస్తే కొంచెం వాటరీగా అనిపిస్తుంది. కొంచెం దమ్ అయ్యేంత వరకు ఆ విజిల్ ఎయిర్ అంతా దానంతట అదే వెళ్ళిపోయేంత వరకు ఉంచితే మంచిగా ఉంటుంది అనమాట. సో చూడండి ఇక్కడ గారె రెడీ అయిపోయింది. సో మంచిగా కుక్ అయింది లోపల వరకు. సో ఇప్పుడు వడతో బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. అండ్ ఈరోజు మా మెనూ ఏంటో కూడా నేను ఇక్కడ యాడ్ చేసేస్తా. సో చికెన్ కర్రీ సపరేట్గా తీసుకున్నాము. సో నాటుకోడి అనేసరికి పిల్లలకు కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఎక్కువ తినడానికి ఇష్టపడరు, అందుకని. సో లంచ్లోకి వచ్చేసి puri, chicken fry, fried rice and normal chicken, already నాటుకోడి కూడా ఉంది కదా, సో అది అనమాట. సో ఇది normal curry, normal chicken curry, boiler chicken అనమాట. సో కర్రీ ఒకటి చేసేసి అండ్ స్వీట్స్.
Sankranti అంటే అసలు ఫస్ట్ గుర్తొచ్చేది ఇవి గంగిరెద్దులు, కోడి పందాలు, ఇవే కదా, ముగ్గులు. సో విలేజెస్లో అయితే ఇంకా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో మామూలుగా సిటీస్లోకైనా కూడా ఆ రోజు మాత్రం ఖచ్చితంగా ఇలా గంగిరెద్దులు తీసుకొని వస్తారనమాట. సో ఇంకా ఈరోజు కూడా మా ఇంటి దగ్గరికి గంగిరెద్దులు వస్తే మోను కొన్ని పిక్స్ తీసుకుంటున్నాడు అండ్ నేను పైనుంచి వీడియో కవర్ చేశాను అనమాట. సో ఇంకా వాడు ఫస్ట్ భయపడ్డాడు దాని దగ్గరికి వెళ్ళడానికి, ఇంకా ఆయన ఏమన్నది అది వెళ్ళు అని చెప్పేసి నిల్చోబెట్టాడు అనమాట. సో ఈరోజు మా సంక్రాంతి అయితే ఇలా జరిగింది. సో కొంతమంది చుట్టాలను కూడా ఇన్వైట్ చేసాం. చుట్టాలంటే చుట్టాలు కాదు, ఫ్రెండ్స్ని. సో కొంతమంది ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసాము, అనుకోకుండా వచ్చిన చుట్టాలు కూడా ఉండే అనమాట. సో అసలు టైం ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు మాకు, అంత ఫాస్ట్గా గడిచిపోయింది అనమాట డే అంతా కూడా.
ఏరోప్లేన్ వస్తుంది, ఆ ఏరోప్లేన్ అవన్నీ.
ఇంకా పైకి చూసేసరికి ఇట్లా అందరూ సౌండ్స్ పెట్టుకొని టెర్రస్ పైన కైట్స్ ఎగరేస్తున్నారు. సో మా పిల్లలకి ఎగ్జైట్మెంట్ ఉండే పైకి వెళ్ళాలి చూడాలి అని చెప్పేసి, బట్ మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా, ఆల్రెడీ ఒకసారి దెబ్బతినున్నామని చెప్పేసి మాంజా థ్రెడ్స్ ఉంటాయి వద్దు అని చెప్పేసి అసలు అలో చేయలేదన్నమాట. ఇంకా బాల్కనీలో ఉండి అలా చూడండి సరిపోతుంది అని చెప్పేసి ఇంకా అసలు బయటకు వెళ్ళనివ్వలేదు. సో మా సంక్రాంతి అయితే ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నామండి. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.